ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం అనిమాది అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావే భవాని శ్రీమాత్రే నమ ఈ నవంబర్ మాసంలో పర్టికులర్గా రెండు రెండు గ్రహాలు కలిసి ఉంటున్నాయి అందులో ఒకటి మీనరాశిలో రాహు ఉండగా మీ మనకి కుంభరాశిలో రాహు ఉండగా మీనరాశిలో ఉండేటువంటి శని రాహుతో కలుస్తున్నాడు అంటే కుంభంలో రాహువు సింహంలో కేతు ఉన్నాడు అయితే ఇక్కడ మీనం రాశిలో ఉండేటువంటి శని వక్రించి రాహుని కలవడం చూడ్డానికి వేరువేరుగా ఉన్నట్టు ఉంటుంది కానీ వక్రించి కలు వక్రించినప్పుడు దాని ఎనర్జీ వెనక మీద కుంభరాశి మీద పడుతూ ఉంటుంది శని యొక్క ఎనర్జీ సో ఆ రెండు గ్రహాలు అలాగే మనకి ఈ నెల బుధుడు కుజుడు కలిసి వృచ్చికంలోని మరియు అదేవిధంగా రవి శుక్రుడు కలిసి తులారాశిలోని మరింత కొంతకాలం తర్వాత ఈ బుధుడు శుక్రుడు కలిసి మరలా తులారాశిలో ఇలా రెండు రెండు ప్లానెట్స్ రెండు శుభగ్రహాలు ఒకసారి నిజమంగా రాజం కలవడము మరొకసారి అగ్రెసివ్ ఇచ్చేటువంటి ప్లానెట్ బుద్ధికి సంబంధించిన ప్లానెట్ రెండు కలవడం ఈ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వల్ల ద్వాదశ లగ్నాల వారికి లగ్నం తినేవ రాసి చూసుకోవచ్చు వీరికి ఏ విధమైనటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అని చెప్పి చూసుకున్నట్లయితే అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ ఒక్కొక్క విషయం మనం తెలుసుకుందాం సింహం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ లగ్నంలో కేతు ఉన్నాడు ఇది కొంచెం లగ్న కేతు ఏదైతే ఉందో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ కొంత స్ట్రెస్ని వైరాగ్యాన్ని ఆధ్యాత్మిక చింతనని కూడా పెంచుతూ ఉంటుంది బట్ స్పిరిచువల్ లైన్లో వారికి చాలా మంచిది ఉంది ఎటువంటి సందేహాలు అయితే ఇది ఇక్కడ మనం టూ టూ ప్లానెట్స్కి సంబంధించిన మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి సప్తమ స్థానంలో రాహు ఉండి శని వక్రించి రాహుని కనెక్ట్ అవుతున్నాడు చూడ్డానికి రెండు రెండు రాసులు వేరువేరుగా ఉన్నప్పటికీ వక్రించిన గ్రహం ఎప్పుడూ కూడా ఇంకో గ్రహాన్ని కనెక్ట్ చేసుకుంటూ ఉంటుంది అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ రాహు ఎప్పుడైతే సప్తమంలో ఉన్నాడో ఇది వివాహ జీవిత సంబంధించిన విషయంలో పార్ట్నర్స్ని ఎంపిక చేసుకునే విషయంలో మీరు విదేశీ సంబంధాలు గనక ట్రా ప్లాన్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది అలాగే చదువుకునేటువంటి వారికి నాలుగో స్థానంలో అంటే తల్లి గృహము ఎడ్యుకేషన్ స్థానంలో కుజుడు బుధుడు ఉన్నాడు కాబట్టి ఇక్కడ మీరు ఏదైనా ఒక కోర్స్ ఎంపిక చేసుకునేటప్పుడు అదేమైనా కొంచెం తొందరపడి ఎంపిక చేసుకుంటున్నామా లేనట్లయితే వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఏమైనా స్పీడ్గా వెళ్తున్నామా కొంచెం అగ్రెసివ్గా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం ప్రాపర్టీ విషయంలోని ఈ భూముల విషయంలోని పొలాలకు సంబంధించిన విషయంలో ఇటువంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి లేదా తల్లి తల్లి తరపు వారితో కొన్ని ఘర్షణలు ఏర్పడడం మిస్కమ్యూనికేషన్స్ ఏర్పడడం జరుగుతుంటాం అయితే ఈ సింహం వారికి రెండవ స్థానంలో శుక్రుడు నీచబడి ఎప్పుడైతే రెండవ తేదీ నుంచి శుక్రుడు నీచబంగా రాజయోగంలోకి వెళ్తున్నాడో ఇట్స్ గుడ్ చాలా మంచిది అందులో ఎటువంటి సందేహం లేదు కాబట్టి ఇక్కడ ఏంటంటే శుక్రగ్రహం ఎప్పుడైతే ఈ రకంగా రవితో కనెక్ట్ అయ్యి ఉంటుందో మూడో స్థానంలో మీరు చేసేటువంటి ప్రయత్నాలకి ఈ శుక్రుడు డి మూడో స్థానంలో ప్రయత్న స్థానంలో ఉండడం మంచిది ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన మనకి దత్తాత్రేయుడి యొక్క స్తోత్ర పఠనము దక్షిణామూర్తి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది జాతకం చెప్పడం అంటే ఎంతసేపు ఏలు ఉంది మీకు ఫలానా కాలుసయోగం ఉంది కదా గండం ఉంది ఇలాంటివి మాత్రమే కాదు అవన్నీ చాలా చిన్న అంశాలు ఎన్ఆర్సీ అనేటువంటి ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను జాతకం చెప్పిన తర్వాత ఏమండి నాకు ఎల్లార్సెండ్ మీరు మాట్లాడలేదు అంటారు అది కాదు అసలు జాతకం చెప్పడం అంటే కేవలం ఎల్లర్సిని గురించి మాట్లాడడానికి కాదు ఇది ఫస్ట్ బుక్ పెట్టుకోండి మీ జాతకం ఏం చెప్తుంది మీరు పడుతున్నటువంటి శ్రమకి మీరు టైం స్పెండ్ చేస్తున్నటువంటి సమయానికి ఏ మార్గంలో వెళ్తాయి మీకు అన్ని విధాలా లైఫ్లో బాగుంటుంది అనేటువంటి ఒక పర్ఫెక్ట్ డైరెక్షన్ చూపించేది జ్యోతిష్యం గుర్తుపెట్టుకోండి అంటే మీరు ఇప్పుడు మీ ధనయోగం ఫలానా దాంట్లో ఉందనుకుందాం కాసేపు ఏ టీచింగ్ దాంట్లో హోటల్ దాంట్లోనో ఫ్యాషన్ దాంట్లోనో ఒకటి కానీ వాటిని వదిలేసి ఇంకోటి ఏదో బిజినెస్ చేస్తున్నాం లేకపోతే ఇంకోటి ఏదో చదువుతున్నాము అంటే మనం వెళ్ళాల్సినటువంటి డెస్టినీ ఏదైతే ఉందో ఆ రూట్లో మనం జర్నీ చేస్తే ఆ డెస్టినీని ఎలా చేరుకుంటాము అలాగే జన్మజాతకంలో చాలా క్లియర్గా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం ఇది రైట్ టైమా కాదా లేనట్లయితే మనం ఒక విషయాన్ని చదువుతున్నాం ఒక ఒక విషయం నేర్చుకుంటున్నాం ఒక స్కిల్ కావచ్చు లేనట్లయితే ఏదైనా కావచ్చు అది మీకు ఎంతవరకు పని చేస్తుంది లేదా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు దిస్ ఈస్ ద రైట్ టైం ఆర్ నాట్ నాట్ ఓన్లీ ప్రాజెక్ట్ ఒకటే కాదు చదువుకోవడం ఒకటే కాదు బిజినెస్ ఒకటే కాదు మీ లైఫ్లో మెయిన్ ఈవెంట్స్ ఉంటాయి అంటే ఎలాంటివి మ్యారేజ్ చాలామంది చూడండి వాళ్ళ రేపు మ్యారేజ్ చేసుకుంటున్నారు నెలల్లోని రోజుల్లోని సంవత్సరాలు కొన్ని సంవత్సరాల్లో విడిపోయిన వాళ్ళు ఉంటున్నారు ఇందుకు కారణం ఏమిటి అంటే ఇక్కడ మీ పర్సనల్ చాట్లో అసలు రైట్ టైం ఏంటి వివాహం చేసుకోవడానికి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ముహూర్తం పెట్టుకున్నప్పటికీ కూడా బ్రహ్మాండమైన ముహూర్తం అన్నారండి అన్నారు అది చాలా వివాహాలు జరిగాయి కానీ విడాకులు అయిపోతున్నాయి ఎందుకంటే బికాస్ ఆఫ్ ముహూర్త బలం కొంతవరకు పనిచేస్తుంది కానీ మీ పర్సనల్ చాట్లో మీరు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా ఉంటుంది సెవెంత్ లార్డ్ అంటే ఏడవ అధిపతి మీకు పార్ట్నర్ని ఇచ్చేటువంటి గ్రహం సప్తమాధిపతి సప్తమాన్ని ఇచ్చేటువంటి పోర్ట్ఫోలియో ఆ ప్లానెట్ ఉండే సిచ్యువేషన్ ఏంటి కండిషన్ ఏంటి చూడాలి అంటే దాన్ని బట్టి ఏంటి మీకు ఎటువంటి జీవిత భాగస్వామి వస్తారు అనేది అది చెప్తుంది అలాగే ఆ జీవిత భాగస్వామిని మీరు లైఫ్లోకి ఎప్పుడు తెచ్చుకోవాలి జన్మజాతకంలో వెరీ క్లియర్గా మనకి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది అవకాశం వివాహం చేసుకునే అవకాశం అయితే ఇందులో మీరు గనక రాంగ్ స్టెప్ వేసి అది ఇచ్చేటువంటి ప్లానెట్ ఇచ్చేటువంటి సమయంలో తీసుకోకుండా ముందుగా కానీ లేకపోతే లేట్గా కానీ తీసుకుంటే అది ఆ రిజల్ట్ ఇవ్వదు సరిగ్గా గుర్తుపెట్టుకోండి అంటే అక్కడ నెగటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి ట్రిగర్ నెగటివ్ ట్రిగర్ అయ్యేటువంటి సమయంలో కనుక మీరు వివాహం చేసుకున్నారు అది నెగటివ్ ట్రిగర్ అయ్యే సమయంలో చేసుకున్నారు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఒక మీ ఇంట్లో ఒక మంచి చెట్టు ఉంది మామిడి చెట్టు అనుకోండి సీతాఫలం చెట్టు అనుకోండి ఏదో చెట్టు చెట్టుని చెట్టు అది ఇంకా తిన్న సమయంలో ఉన్నప్పుడే మీరు తెంపేసి దాన్ని మామిడి పండ్లా తిన్నామంటే కుదరదు ఫుల్గా ఉంటుంది లేదా గట్టిగా ఉన్నటువంటి అప్పుడే ఇంకా కొంచెం ఇంకా దాన్ని మగ్గనటువంటి సీతాఫలం తీసుకొని తినేస్తే ఎలా ఉంటుంది అసలు అది టేస్టే ఉండదు కానీ అదే సరిగ్గా నగ్గినటువంటి సమయంలో మనం మీరు తీసుకుంటే ఆ యొక్క ఫలం యొక్క రసాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు అలాగే లైఫ్లో మీరు ఎప్పుడు ఎటువంటి డెసిషన్స్ తీసుకోవాలన్నా ఒక విదేశానికి వెళ్ళాలన్నా లేదా లైఫ్ పార్ట్నర్ పెంచుకోవాలన్నా ఒక ఇన్వెస్ట్మెంట్స్ చేయాలన్నా లేనట్లయితే మీ యొక్క తత్వాన్ని ఇప్పుడు చూడండి కొంతమందికి ఒక లగ్నంలో కొడతారు ఆ లగ్నానికి ఉదాహరణకి మిథున లగ్నమే అనుకున్నాం మిథున లగ్నంలో జన్మించిన వారు ఎంతసేపు కూల్గా ఒక కాన్సన్ట్రేటెడ్గా లేనట్లయితే ఒక తెలివిగా వాళ్ళు ఉంటే వాళ్ళ లైఫ్కి తిరిగి ఉంటుంది అలా కాకుండా కొంచెం అగ్రెసివ్ వైపు వాళ్ళు వెళ్ళారు అంటే వాళ్ళ లైఫ్లో ఎక్కువ ఇబ్బందులు పడతారు అది అగ్రెసివ్ యాక్టివిటీ ఎనీ అగ్రెసివ్ యాక్టివిటీ వల్ల ఎందుకో సిక్స్త్ అండ్ లెవెన్త్ లాడ్ కుజుడు అవుతాడు కాబట్టి ఇలా ప్రతి లగ్నానికి ఉంటుంది వృషభ లగ్నం ఉంది గురువులతో పొందేటువంటి కొన్ని కొన్ని పొందాల్సినవి వీళ్ళు కొంత వీళ్ళ ఆలోచన విధానం వల్ల కావచ్చు మిస్ అవుతూ ఉంటారు కాబట్టి గురువులతో జాగ్రత్తగా ఉండాలంటే మనకి జన్మజాతకంలో ఏ లగ్నంలో పుడితే ఎటువంటి కర్మ అనుభవించడానికి ఎటువంటివి మనం పొందడానికి పుట్టామనేటువంటిది ఉంటుంది అంతేగాని కేవలం ఏదో వెళ్ళిన ఉంది అర్ధాస్ట్రు దాస్ట్రస్ ఉంది మీకు కావాల్సిన ఉపయోగం ఉంది ఇది కాదు చాలామందికి తెలియక ఇది బేసిక్ లెవెల్లో బేసిక్ విషయాలు ఇవి తెలియక అనాలసిస్ గురించి అర్థం కాక ఇవో పిచ్చి పిచ్చిగా అయ్యో ఇంకా వెళ్ళిన మాట్లాడటం లేదండి అనుకుంటే నాకు చాలా నవ్వేస్తూ ఉంటుంది అదే ఏంటి చి చిన్న చిన్న విషయాలు పట్టించుకోని అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం ఎల్నాడు సెని మీ జీవితాన్ని పాడు చేసేటట్టు అయితే నేను చాలాసార్లు చెప్పాను పిఎం మోడీ గారు వెళ్ళిన సెలవులోనే అయ్యారు పిఎంగా మన జగన్ గారు కావచ్చు లేకపోతే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కావచ్చు ఎల్నాడు సని మిమ్మల్ని ఏమీ చేయదు స్లో అవుతుంటాయి పనులు కొంచెం అవమానాలు పడుతుంటారు కొంచెం స్ట్రెస్ ఎక్కువ పెరుగుతుంటుంది అంత మాత్రం చేత జీవితం ఆగిపోతుంది ఇది గుర్తుపెట్టుకోండి శ్రీ మహ్రేన